నమస్తే. చాలామంది మనం ఒకటి మాట్లాడగానే దాన్ని వ్యతిరేకించడమో లేదా సమర్థించడమో చేస్తారు. కానీ వెనువెంటనే దేనిని సమర్థించడం కానీ వ్యతిరేకించడం కానీ చేయకూడదు. ఎందుకంటే మనము ఒకదాన్ని సమర్థించాలన్నా వ్యతిరేకించాలన్నా దాని గురించి పూర్తి అవగాహన ఉండాలి. అవగాహన అనేది సమయం ఇచ్చి ఆలోచిస్తే కలుగుతుంది. ఒకటి వినగానే వెంటనే మనము దానిని సమర్థించడము వ్యతిరేకించడం అనేది చేయడము అనాలోచితంగా ఉంటుంది. ఆలోచనతో చేయాలి. చాలామంది ముఖ్యంగా వ్యతిరేకించడానికే సిద్ధంగా ఉంటారు. ఎప్పుడైనా దేన్నైనా వ్యతిరేకించాలంటే ముఖ్యంగా సమర్థించడము కొంతవరకు నష్టం చేయదు, కానీ వ్యతిరేకించడం అనేది చాలా నష్టం చేస్తుంది. కనుక వ్యతిరేకించేటప్పుడు అంటే దేనినైనా మనం వ్యతిరేకించదలుచుకున్నప్పుడు దాని గురించి పూర్తి అవగాహన చేసుకోవాలి. సమర్థించడము ఒక్కొక్కసారి ఆలోచించకున్నా సమర్థించడం వల్ల నష్టం లేదు, కానీ వ్యతిరేకించడం మాత్రము ఆలోచించినాకనే వ్యతిరేకించాలి. దేనినైనా అంటే వాళ్ళు చెప్పింది అబద్ధము అని మనకు కన్ఫామ్ కావాలంటే దానికి సమయాన్ని ఇచ్చి ఆలోచించాలి. ఆలోచించి అన్ని విధాలా అది అబద్ధమని నిరూపణ అయితే అబద్ధమని చెప్పొచ్చు. కానీ చెప్పడం కూడా అబద్ధాన్ని కూడా ప్రియంగానే చెప్పాలి. అంటే ఎదుటి వ్యక్తి హర్ట్ అయ్యే విధంగా, అంటే బాధపడే విధంగా చెప్పకూడదు. మనము సంతోషాన్ని వెనువెంటనే చెప్పామనుకోండి, అంటే సమర్థించామనుకోండి, వాళ్ళకి సంతోషం కలుగుతుంది. కానీ వ్యతిరేకించే విషయము మనం పూర్తిగా నిర్ణయించిన తర్వాత అది కూడా మనము ప్రియంగా చెప్పాలి. దానివల్ల ఎదుటి వ్యక్తి తప్పు చేస్తే సరి చేసుకుంటాడు. మన ఉద్దేశము ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం కాదు, ఎదుటి వ్యక్తిని మార్చడం మన ఉద్దేశం కావాలి. అప్పుడే మనము మన మాటను సక్రమంగా వినియోగించిన వాళ్ళం అవుతాం. మాట ఉంది కదా అని మనము బాధ పెట్టకూడదు, వెంటనే అబద్ధమని చెప్పకూడదు. ఆలోచించిన తర్వాత అబద్ధమని చెప్పాలి. ఆ అబద్ధం కూడా ప్రియంగా చెప్పాలి. ఒక సత్యాన్ని ప్రియంగా చెప్పడం కాదు, అబద్ధాన్ని కూడా ప్రియంగానే చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళు ఆ అబద్ధాన్ని స్వీకరిస్తారు, దాన్ని సవరించుకుంటారు. కానీ మనము ద్వేషంగా చెప్పామనుకోండి, కోపంగా చెప్పామనుకోండి, వాళ్ళు దానివల్ల వాళ్ళకు ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ వస్తుంది, కోపం ఎక్కువ వస్తుంది. కనుక ఆ మాటను లెక్క చేయరు. లెక్క చేయకపోవడం వల్ల మనము అన్నది వ్యర్థమవుతుంది, వాళ్ళ లోపల మార్పు రాదు. అంటే అనవసరంగా మాట్లాడిన వాళ్ళం అవుతాం. మాటను ఎప్పుడు కూడా వ్యర్థం చేయొద్దు. మాటకు ఉపయోగం ఉండాలి. మనం మాట్లాడుతున్నామంటే దానివల్ల సమాజానికి ఉపయోగం కలగాలి. మాట మనకు సమాజానికి మధ్య కమ్యూనికేషన్ కనుక దాన్ని సరిగా ఉపయోగించాలి. అయితే మనం ఎప్పుడైనా సమాజం లోపల సుఖాన్ని శాంతిని కోరుకుంటాము. సమాజంలో సుఖం శాంతి ఉండాలనుకుంటాము, మనలో సుఖశాంతులు ఉండాలనుకుంటాము. మన సమాజము, దేశము, ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటాము. ఎందుకంటే అందులో మనం ఉన్నాం కనుక మనం కూడా సుఖశాంతిగా ఉంటాము. ఇక ప్రతి ఒక్కరైతే తన సుఖశాంతిని కోరుకుంటారు. ఈ సుఖశాంతిని కోరుకోవడం లోపల మన ప్రవర్తన ఎలా ఉండాలంటే, సుఖము శాంతి, శాంతిగా ఉండాలంటే ఎదుటి వ్యక్తి లోపల నెగిటివ్ను చూడకూడదు. నెగిటివ్ను చూస్తే ఏమొస్తుంది? ద్వేషం వస్తుంది, శాంతి రాదు. అంటే మనం ఏమనుకుంటున్నాము? శాంతిగా ఉండాలనుకుంటున్నాం. శాంతిగా ఉండాలంటే ద్వేషం ఉండకూడదు, మనకు శాంతి రావాలి. అంటే ఎదుటి వ్యక్తి లోపల మనము చెడును చూస్తే మనకు ద్వేషమే వస్తుంది, కనుక శాంతిగా ఉండలేము. ప్రతి వ్యక్తి లోపల 100కి 100 చెడ్డ లక్షణాలు ఉండవు, 100కి 100 మంచి లక్షణాలు ఉండవు. అంటే మనము శాంతిగా ఉండాలనుకున్నప్పుడు ఎదుటి వ్యక్తిలోని మంచిని మనం తీసుకోవాలి. దానివల్ల మనకు శాంతి కలుగుతుంది. ఆ మంచి ద్వారా ఆ వ్యక్తికి మనకు మధ్య సంబంధం ఏర్పడుతుంది. ఆ సంబంధము బలమైనప్పుడు ఆ ఎదుటి వ్యక్తిలోని చెడును చెప్పడం అనేది, చెడును మనం గ్రహించి అతనికి చెడును చెప్పడం అనేది మన లోపల ద్వేషాన్ని తీసుకురాదు. ఎందుకంటే సత్సంబంధం ఏర్పడిన తర్వాత ఎదుటి వ్యక్తిలోని ద్వేషము, ఎదుటి వ్యక్తిలోని చెడు మనకు ద్వేషాన్ని కలిగించదు. ఎదుటి వ్యక్తిలోని చెడును మనకు మార్చే సహనం వస్తుంది. ఎందుకంటే మనం శాంతిగా ఉన్నాం కనుక. కనుక మనము ఎదుటి వ్యక్తి లోపల మంచిని గ్రహించి వాళ్ళతోని అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. ఆ తర్వాత ఆ అనుబంధము ఎదుటి వ్యక్తులని చెడును దూరం చేయడానికి పనికొస్తుంది, మనకు శాంతిని ఇస్తుంది.
అదేవిధంగా సుఖంగా ఉండాలంటే మనలోని సుఖాలను మనం గుర్తుపెట్టుకోవాలి. మనిషికి సుఖము స్థూలంగా విభజిస్తే మూడు రకాలుగా ఉంటుంది. అంటే దివ్య సుఖం అని. దివ్య సుఖం అంటే ఏంటంటే పుట్టుకనే మంచి ఇంట్లో పుట్టామనుకోండి, మనకు ఈ సమస్యలు ఏముండవు, ముఖ్యంగా భౌతిక సమస్యలు ఏముండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. అంటే భౌతిక సుఖాలకు సంబంధించిన సమస్యలు ఉండవు మనకు. అప్పుడు మనము దాన్ని దివ్య సుఖం అంటాము. తర్వాత కామ్యసుఖం రెండో రకం. ఈ కామ్యసుఖం ఏంటంటే మనం ఏది కోరుకుంటే అది తీరుతుంది అనుకోండి, దాన్ని కామ్యసుఖం అంటారు. దివ్య సుఖం అంటే పుట్టుకతోనే వచ్చింది, మనం కోరుకోకున్నా మనకు కావాల్సిన అన్నీ మన ఇంట్లో ఉన్నాయి. ఇక కామ్యసుఖం అంటే మనం ఏమి కోరుకుంటే అది జరుగుతున్నప్పుడు దాన్ని కామ్యసుఖం అంటారు. అంటే పుట్టుకతో లభించిన దాన్ని దివ్య సుఖం అంటారు, కోరుకుంటే లభించిన దాన్ని కామ్యసుఖం అంటారు. ఈ రెండు సుఖాలు కాకుండా మూడో సుఖం ఉంది. ఈ రెండు సుఖాలను మించిన సుఖం అది ఏంటంటే మనకు పుట్టుకతో సుఖం లేదు, అంటే దివ్య సుఖం లేదు. తర్వాత కామ్యసుఖం, కోరుకున్నవి లభించిన సుఖం లభించలేదు. అంటే కోరుకున్నవి లభించలేదు కనుక సుఖం లభించలేదు, అంటే కామ్య సుఖం లేదు. కానీ సంతృప్తి అనేది ఉత్తమ సుఖం అవుతుంది. అంటే మనకు పుట్టుక మంచి ఇంట్లో పుట్టకపోయినా, అంటే సుఖము గల ఇంట్లో పుట్టకపోయినా, మనం కోరుకున్నవి లభించకపోయినా సంతృప్తి అనేది మనకు సుఖాన్ని ఇస్తుంది చూడండి, అది ఉత్తమ సుఖం. అంటే ఈ దివ్య సుఖం అనేది అంటే మనం మంచి ఇంట్లో పుట్టామనుకోండి, అది స్థిరంగా ఉండదు. అంటే ఏవైనా సమస్యలు వచ్చాయనుకోండి, ఆ దివ్య సుఖాలన్నీ పోతాయి. అంటే ఆర్థిక సమస్యలు వచ్చాయనుకోండి, ఇంకేమైనా సామాజిక సమస్యలు, అట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు, కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు మన దివ్య సుఖం అనేది దూరం అవుతుంది. అదేవిధంగా కామ్యసుఖము, కోరికలు అన్నీ తీరాలని ఏం లేదు. అంటే ఎప్పుడైతే దివ్య సుఖం దూరమైందో, ఆ దివ్య సుఖము దూరం కావడం వల్ల మనకు అంటే ఒక సుఖానికి అలవాటైనాం కనుక అది పోవడం వల్ల మనకు ఎక్కువ బాధ కలుగుతుంది. అంటే మనము చాలా కంఫర్ట్ లైఫ్ ఉంది, అంటే చాలా సౌఖ్యంగా జీవించాము, అది పోయిందనుకోండి మనకు ఎక్కువ బాధ కలుగుతుంది. అంటే మామూలుగా మామూలు ఇంట్లో పుట్టిన వాళ్ళకంటే గొప్ప ఇంట్లో పుట్టిన వాళ్ళు ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువ బాధపడడం జరుగుతుంది. కనుక ఈ దివ్య సుఖము తర్వాత కామ్యసుఖం. కామ్యసుఖం ఏంది? కోరుకున్నవి తీరినప్పుడు అత్యధికంగా సుఖం లభిస్తుంది. కానీ ఒకసారి మనం కోరుకున్న కోరిక తీరలేదనుకోండి, చాలాసార్లు కోరికలు తీరాయి, మనకు అత్యధిక సుఖం లభించింది. కానీ ఒక్కసారి కోరిక మనది తీరకున్నా ఇంతకుముందు లభించిన సుఖం కంటే ఎక్కువ దుఃఖం లభిస్తుంది.
అంటే కామ్యసుఖం ద్వారా కూడా అవి లభించినప్పుడు ఎక్కువ దుఃఖం లభిస్తుంది. కానీ ఈ సంతోష సుఖం లేదా సంతృప్తి సుఖము అన్నిటికంటే ఉత్తమమైన సుఖం. అంటే ఉన్న దాంట్లో తృప్తి పడడం, ఉన్న దాంట్లో తృప్తి పడడం అనేది ఇది ఎప్పుడు మారదు, ఎప్పుడు దూరం కాదు. కనుక ఈ సుఖము శాశ్వతంగా ఉంటుంది. అంటే ఈ సుఖం అంటే సంతృప్తి సుఖము లేదా సంతోష సుఖము ఇది ఎలా లభిస్తుందంటే మనలో ఉన్న వాటిని మనం గుర్తుపెట్టుకోవాలి. మనలో ఉన్న ప్రతి వ్యక్తి లోపల కొంత సుఖం ఉంటుంది, కొంత దుఃఖం ఉంటుంది. మొత్తం దుఃఖం ఉండదు, మొత్తం సుఖం ఉండదు. కనుక ఏదైతే మనకు ఉన్నాయో సుఖాలు వాటిని గుర్తుపెట్టుకోవాలి. అన్నిటికంటే కనీసమైన సుఖం అయితే ప్రతి మానవుడికి ఉంది. మానవుడిగా పుట్టాము, జీవించి ఉన్నాము. ఈ రెండు విషయాలుతో ఎవరైతే సుఖంగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ సుఖంగానే ఉంటారు. ఈ సంతోష సుఖం, సంతృప్తి సుఖం ఉన్న వాళ్ళకే ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుంది, లేకుంటే లభించదు. యమనియమాల లోపల అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఇవి ఐదు ఉన్నాయి. ఇవి యమాలు. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. నియమాల లోపల శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం ఉన్నాయి. ఇవి ఐదు నియమాలు. ఈ ఐదు నియమాల లోపల రెండవది సంతోషం. శౌచము, సంతోషం. సంతోషం అంటే ఏంటంటే సంతృప్తిగా జీవించడం. అక్కడ పతంజలి మహర్షి చెప్తాడు ఏంటంటే సంతోషంగా ఉన్న వాళ్లకు సుఖాలు లభిస్తాయి. అంటే ఎవరైతే సంతోషంగా అంటే సంతృప్తిగా ఉంటారో, సంతోషం అంటే సంతృప్తిగా ఉంటారో వాళ్ళకు సుఖమే లభిస్తుంది. అసంతృప్తిగా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ సుఖం లభించదు. అంతేకాకుండా అసంతృప్తి అనేది ఒక రకమైన అహంకారమే. అంటే నాకు కావాల్సింది లేదు అంటే నేను గొప్పవాడిని, నాకు తక్కువగా ఉంది అనుకోవడం అహంకారమే అవుతుంది. అసంతృప్తి కూడా అహంకారమే. తక్కువగా భావించడం కూడా అహంకారమే, ఎక్కువగా భావించడం కూడా అహంకారమే. ఈ సంతోషము అంటే ఉన్నది ఉన్నట్టు భావించడం, మనకు ఉన్నదాన్ని భావించుకోవడం, సంతృప్తిగా జీవించడం. అంటే మనకైతే ఇవి రెండు ఉన్నాయి. మనిషిగా పుట్టాము, జీవించి ఉన్నాము. ఈ రెండింటి ద్వారా ఎవరైతే సంతోషంగా ఉంటారో ఇదే ఉత్తమమైన సుఖం, ఇదే సంతృప్తి, నిజమైన సంతృప్తి. సంతృప్తి ఉన్న వాళ్ళకి ముక్తి లభిస్తుంది, సంతృప్తి లేని వాళ్లకు ముక్తి లభించదు. అసంతృప్తి అనేది అవిద్యకు, అజ్ఞానానికి దారితీస్తుంది. సంతృప్తి అనేది సత్యజ్ఞానం వైపు దారితీస్తుంది. సంతృప్తి వల్ల సాత్వికత వస్తుంది. అసంతృప్తి వల్ల రాజసికం తామసికం వస్తాయి. రాజసికము తామసికము అవిద్యను దూరం చేయవు, అవిద్యను పెంచుతాయి. కానీ సంతృప్తి వల్ల సాత్వికత వస్తుంది కనుక అది అవిద్యను దూరం చేస్తుంది. అవిద్యను దూరం చేసే ముఖ్యమైన సాధనము సాత్వికత. అంటే సాత్వికత ఎవరికి ఉంటుంది? సంతృప్తిగా ఉండే వాళ్ళకే సాత్వికత ఉంటుంది. ఆ సాత్వికత వల్ల వచ్చిన జ్ఞానము అదే వివేక జ్ఞానము, అవిద్యను దూరం చేస్తుంది. కనుక మనము సంతృప్తిగా జీవించాలంటే మనలో ఉన్న వాటిని గుర్తుపెట్టుకొని సంతృప్తిగా అంటే ఉత్తమ సుఖంతోనే జీవించాలి. సంతృప్తి అంటే ఉత్తమ సుఖం. అంటే డబ్బున్న వాళ్ళకంటే, కోరికలు తీరే వాళ్ళకంటే కూడా ఉత్తమమైన మానవుడు ఎవరంటే సంతృప్తితో జీవించేవాడు. ఆ సంతృప్తితో జీవిస్తూ అంటే శాంతిని, సుఖాన్ని పొందొచ్చు మనం. ఇది సంపూర్ణ శాశ్వత ఆనందం వైపు దారితీస్తుంది, అత్యంత దుఃఖ నివృత్తికి దారితీస్తుంది ఈ సంతృప్తి అనేది. అదేవిధంగా శాంతి అంటే ద్వేషం లేకుండా ఉండాలంటే ఎదుటి వ్యక్తిలోని చెడును మనం గుర్తుపెట్టుకోకూడదు, అతనిలోని మంచిని గుర్తుపెట్టుకోవాలి. అతడు చెడ్డవాడు అనే భావము మన లోపల ద్వేషానికి కారణమవుతుంది కనుక మన శాంతిని దూరం చేస్తుంది. కనుక మనము ఆ ఎదుటి వ్యక్తిలోని మంచిని గుర్తుపెట్టుకోవాలి, దానివల్ల మనకు శాంతి లభిస్తుంది. మనలో ఉన్న సుఖాన్ని గుర్తుపెట్టుకోవాలి, దానివల్ల సుఖం లభిస్తుంది. అంటే సుఖశాంతులకు ముఖ్యమైన మార్గం ఏంటంటే మనం సంతృప్తిగా జీవించడము, ఎదుటి వ్యక్తిని పాజిటివ్గా చూడడము, ఇవి రెండు చాలా ముఖ్యం. కానీ మరి లోకం మనను అలా చూడదు కదా. అంటే మనము ఎదుటి వ్యక్తిని లోని మంచిని గ్రహిస్తున్నాము, కానీ ఎదుటి వ్యక్తులు మనలోని మంచిని గ్రహించరు కదా, వాళ్ళు మన చెడునే తీసుకుంటారు. అంటే ఉదాహరణకి మన లోపల 90 మంచి ఉన్నా 10 చెడుల గురించే మాట్లాడతారు. అటువంటప్పుడు ఎదుటి వ్యక్తి లోపల 90 చెడ్డ ఉన్నాయి, 10 మంచి ఉన్నాయి, వాటిని మనం ఎందుకు తీసుకోవాలనే ఆలోచన కూడా వస్తుంది. కానీ ఇది మన స్వార్థం కోసమే. మన స్వార్థం కోసమైనా ఎదుటి వ్యక్తులని మంచిని గ్రహించాలి. చెడును గ్రహించడం వల్ల ఆ వ్యక్తికి ఏమి నష్టం జరగదు, కానీ మనకు నష్టం జరుగుతుంది. అంటే మనము ద్వేషభావానికి గురి కాకూడదంటే, శాంతిగా జీవించాలంటే ఎదుటి వ్యక్తిలోని మంచిని గ్రహించవలసిన అవసరం ఉంది.
10% అయినా మంచిని గ్రహించాలి. దానివల్ల ఏంది, మనం శాంతిగా జీవించగలం. అంతేకాకుండా మరి చెడు వాళ్ళను వదిలేస్తే సమాజం చెడిపోతుంది కదా అంటే, కానీ అతనిలోని మంచిని మనం గ్రహించి చెడును దూరం చేయడమే ఈజీ అవుతుంది. అంటే అతని మంచిని గ్రహించడం ద్వారా అతనికి మనకు మధ్య సంబంధం ఏర్పడుతుంది, ఒక బంధం ఏర్పడుతుంది. ఆ బంధం వల్ల ఆ ఎదుటి వ్యక్తిలోని చెడును మనం దూరం చేయొచ్చు. ఎదుటి వ్యక్తి మనను ద్వేషిస్తున్నాడు అనుకోండి, అప్పుడు మనం సహనం పొందాలి. సహనము లేదా ఉపేక్ష. సహనం మనకు చేతగాలేదనుకోండి, ఉపేక్షించాలి, అంటే దాని గురించి మర్చిపోవాలి. ఎప్పుడూ మన మనసును చెడనీయకుండా చూసుకోవాలి, అంటే ద్వేషానికి గురి కాకుండా చూసుకోవాలి. ఆ ద్వేషం ఏం చేస్తుంది? అశాంతికి కారణమవుతుంది. అశాంతి ఉన్న వాళ్ళకి సాత్వికత ఉండదు. సుఖము శాంతి ఇవి రెండు మన లోపల సాత్వికతను నెలకొల్పుతాయి, మనసును సాత్వికంగా తయారు చేస్తాయి. మనసు సాత్వికంగా ఉండాలంటే మనము శాంతిని సుఖాన్ని కలిగి ఉండాలి. అంటే శాంతి భావము సుఖభావాన్ని కలిగి ఉండాలి. అంటే మన శాంతికి మన సుఖానికి ఏది కారణమవుతుందో దాన్ని వెతికి పట్టుకోవాలి. అప్పుడే మన మనసు సాత్వికతను పొందుతుంది. సాత్వికత పొందిన మనసే సత్యాన్ని తెలుసుకుంటుంది, సమాజాన్ని బాగు చేస్తుంది, ముక్తికి దారితీస్తుంది. కనుక మనము సుఖశాంతులనే మార్గం ద్వారానే వెళ్ళాలి. ఆ సుఖశాంతులకు కారణమైన మనలోని సుఖాన్ని వెతుక్కోవాలి, ఎదుటి వ్యక్తిలోని మంచిని వెతకాలి, సమాజంలోని మంచిని వెతకాలి, ప్రపంచంలోని మంచిని వెతకాలి. అప్పుడే శాంతిగా ఉండగలము. ఎవరైతే చెడును వెతుకుతారో ఎదుటి వ్యక్తిలో కానీ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ వాళ్ళకు శాంతి ఉండదు. అంటే ఇక్కడ మరి అబద్ధం కాదంటే అబద్ధమేం కాదు, మనము వాళ్ళలోని మంచి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మంచి మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే మనలో సాత్వికత రావడం కోసం. మరి మనలో సుఖాన్ని మనం గుర్తుపెట్టుకున్నాము అంటే నేను మానవుడిగా ఉన్నాను, బ్రతికున్నానని తృప్తి పడుతున్నామంటే ఇక్కడ తృప్తిపడి సోమరిగా ఉండడం కాదు, తృప్తి పడుతూ పురుషార్థం చేయాలి. ఇక్కడ తృప్తి పడడం అనేది, సంతృప్తి పడడం అనేది సోమరితనం కోసం కాదు, పురుషార్థం కోసం. ఎప్పుడైనా తృప్తి అనేది అది సాత్వికతను ప్రేరేపిస్తుంది కనుక సాత్వికత సోమరితనానికి దారి తీయదు, పురుషార్థానికే దారితీస్తుంది. అదేవిధంగా సుఖం ఎలా పనిచేస్తుందో అదేవిధంగా శాంతి కూడా పనిచేస్తుంది. అంటే శాంతి వల్ల దుష్టుల సంఖ్య పెరుగుతుందేమో, అంటే ఎదుటి వ్యక్తిని మంచి అనుకుంటే వాళ్ళలోని చెడు పెరుగుతుందేమో అని అనుకుంటాము. కానీ మనము మంచి అని ఎప్పుడు అనుకుంటాము, మన లోపల శాంతి వస్తుంది కనుక, అది సాత్వికతను పెంచుతుంది కనుక ఆ వ్యక్తిని, ఆ సమాజాన్ని, ఆ ప్రపంచాన్ని మంచి వైపు ఎలా తీసుకెళ్లాలనే ఆలోచన శక్తి పెరుగుతుంది. సాత్వికత వల్ల ఆలోచన పెరుగుతుంది. సుఖము శాంతి మన లోపల సాత్వికతను పెంచుతాయి. ఆ సాత్వికత మన లోపల ఆలోచన శక్తిని పెంచుతుంది. ఆ ఆలోచన శక్తి ద్వారా మనము సంపూర్ణ పురుషార్థం చేయగలము, పూర్తి సమాజాన్ని మార్చగలము. కనుక మనము సుఖశాంతినే కోరుకోవాలి. ఇక్కడ సుఖశాంతిని కోరుకోవడం అంటే అబద్ధం కాదు, నిజమే. అంటే సుఖముతో మనం పురుషార్థం చేయాలి, శాంతితో సమాజం లోపల న్యాయస్థాపన చేయాలి. అంటే న్యాయాన్ని సంరక్షించడం కోసం శాంతి, పురుషార్థం చేయడం కోసము సంతృప్తి అనే భావాన్ని కలిగి ఉండాలి. నమస్తే.